హలో అండి. Welcome back to channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజైతే అమలాపురం వెళ్తున్నామండి. మా చిన్నత్తయ్య వాళ్ళ మనవడిది ఉయ్యాల ఫంక్షన్ ఉంది. అందరం కలిసి వెళ్తున్నాము. పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదండి. పొద్దున్నే స్కూల్‌కైతే పంపించేసిన తర్వాత మేమైతే బయలుదేరి వెళ్ళాము. అత్తయ్య వాళ్ళు, అక్క వాళ్ళైతే పొద్దున్నే వెళ్ళిపోయారనమాట. చాలా దూరం కదండీ! వాళ్ళైతే ఆరుకే బయలుదేరి వెళ్ళిపోయారు. మా హస్బెండ్ అయితే పొద్దున్నే పిల్లల్ని స్కూల్ దగ్గర దింపేసి అయితే వచ్చేసారండి. అప్పటికి నేను రెడీ అయ్యి ఉన్నాను. అప్పుడు బయలుదేరాము ఇద్దరముని. తొమ్మిదిన్నర అలా అవుతది. ఇంటి దగ్గర అయితే టిఫిన్ చేయిస్తాము. బయటైతే టీ తాగుదాంలే వెళ్ళిపోదాం అనేసి ఇంక బయలుదేరిపోయాము. ఆ సించినాడు రోడ్డు ఉంటది కదండీ! ఆ రోడ్లోనే ఇంకా టీ అయితే తాగాము. బెల్లం టీ అనమాట. అక్కడే ఒక అరగంట లేట్ అయిపోయింది వాళ్ళు టీ రెడీ చేయడానికి. ఇంకా ఇక్కడ రోడ్డయితే చూసారు కదా! బ్రిడ్జ్ అనమాట ఇది. ఇంకా రిపేర్‌లో ఉందండి. బస్సులయి ఏం తిరగట్లేదు. ఇంకా అలాగా మాట్లాడుకుంటా స్లో స్లోగా అలాగైతే ఎళ్ళిపోయాము. రెండున్నర గంటలైతే పట్టింది అక్కడికెళ్ళడానికి. ఇంకా ఇల్లైతే ఉందండి. చాలా బావుందనమాట. ఇది ఏ ఊరంటే అమలాపురం దగ్గర అంబాజీపేట. ఊరైతే చాలా బావుంది. చుట్టూ అరటి తోటలు, అరటి తోటలో అయితే ఉంది ఇల్లు. మా హస్బెండ్‌కైతే తెగ నచ్చేసింది. వెళ్ళిన దగ్గర నుంచి వీడియోలు తీస్తూనే ఉన్నారనమాట. అంత బాగా నచ్చిందంట ఆయనకైతే. మేమే ఇంటి దగ్గర తొమ్మిదిన్నర అలా అవుతదండి బయలుదేరేసరికి. మధ్యలో అయితే టీ తాగడానికి ఆగాం కదా! అక్కడొక అరగంట టైం పట్టేసింది. పది అయిపోయింది. రెండున్నర గంటలకైతే ఇక్కడికొచ్చేసాము. పన్నెండున్నర అయిందనమాట ఇక్కడికొచ్చేసరికి. మా అత్తయ్య వాళ్ళైతే బానే వచ్చేసారు. మాకన్నా ఒక రెండు గంటల ముందే వచ్చేసారు. మాకే చాలా లేట్ అయిపోయింది. ఇంక మళ్ళీ రెండు గంటలకే ఇక్కడి నుంచయితే బయలుదేరిపోయాము భోజనం అయి చేసి. బాబునైతే మేమొచ్చేసరికి ఉయ్యాల్లో అయితే ఏసేసారండి. వచ్చిన తర్వాత ఇంకా అక్షింతలయి ఏసి ఫోటో అయితే దిగాము. మేము ఇటు సైడ్ ఎప్పుడూ రాలేదు గానీ సంక్రాంతి టైంలో అయితే జగ్గం తోట వచ్చామండి. అక్కడ ప్రభల తీర్థం అయితే చాలా బా చేస్తారు. ఇలాగే తోటయితే ఉంటది. పెద్ద తోట. ఆ తోటలో అయితే చేస్తారండి. అక్క వాళ్ళు మేము వచ్చాము సంక్రాంతి టైంలో. ఒక రెండు సంవత్సరాలైతే అవుతది. పిల్లల్ని తీసుకొని వచ్చామనమాట. అప్పుడు పిల్లలకి అందరికీ బా నచ్చింది. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తది. అంత బావుంటది నిజంగా ప్రభల తీర్థం అయితే. వెళ్ళిన తర్వాత బాబుకైతే అక్షింతలేసేసి ఇంక అందరం కలిసి గ్రూప్ ఫోటోలైతే దిగామండి. ఫ్యామిలీ ఫ్యామిలీలుగా అలా గ్రూప్ ఫోటోలైతే దిగాము. అందరం ఫోటోలు దిగిన తర్వాత భోజనానికైతే వెళ్ళిపోయామండి. వెరైటీలైతే చాలా ఉన్నాయి. ముందు ఆటిలి చూడగానే నాకు ఆకలేసిందనమాట. ఇంకా వెరైటీలైతే చూద్దాము. చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ మా మరిది గారే వడ్డించేస్తున్నారు అందరికిని.
ఆహ్, మెత్తల్లో కోడిగుడ్లు ఇగురనమాట. ఇంకోటి చికెన్ కూర, fish fry, fish curry, biryani, బూరె, ఆహ్, రసము. వెజ్ తినే వాళ్ళకి వెజ్ కూడా ఉంది. వెరైటీలయితే చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే అదిరిపోయినాయండి. నేను ఫస్ట్ టైమ్ అనమాట మెత్తల కూర తినడం. నాకు బా నచ్చింది. ఎప్పుడూ తినలేదు. ఇంక అందరికీ కూడా మా మరిది గారే వడ్డించేశారు. అన్నీ కూడా చాలా బాగున్నాయనమాట. ఇక్కడైతే మా బుడ్డది చూసారు కదా ఎలా తిరుగుతుందో! వాళ్ళ బాబాయ్ అయితే తోటలోకి తీసుకెళ్ళి మొత్తం తిప్పారనమాట. వదిలేస్తే ఇంక అలా తిరుగుతూనే ఉంటదనమాట. ఇప్పుడిప్పుడే నడుస్తుంది కదండీ! ఎత్తుకుంటే ఎత్తుకోనివ్వదు. ఫంక్షన్ అయితే చాలా బా చేశారండి. సింపుల్‌గా చేసినా కానీ బా చేశారు. ఆహ్, బాబైతే పడుకుండిపోయాడండి. అందుకని వీడియో అయితే ఇంకేం తీసుకోలేదు. ఇంక అందరం కలిసి భోజనానికైతే కూర్చుంటే మా చిన్నత్తయ్య అందరికీ వడ్డించేశారు. తీసుకొచ్చేసారు ప్లేట్‌లో పెట్టించుకుని. వెరైటీలయితే చాలా బాగున్నాయండి. అక్కడ మెత్తల్లో ఆహ్, కోడిగుడ్లు ఇగురైతే మా హస్బెండ్‌కి బా నచ్చిందంట. ఎక్కువ సార్లు చెప్పారు. ఇంకెక్కువ కూడా తినలేకపోయాము. మళ్ళీ జర్నీ చేయాలి కదా అనేసి కొంచెం కొంచెమే అన్నీ టేస్ట్ అయితే చేసాము. బాగున్నాయి అన్నీ కూడా. ఇంక మళ్ళీ బయలుదేరేటప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. దారిలోనే వచ్చేటప్పుడే మలికిపురం మా పిన్ని వాళ్ళ ఇల్లు. ఆహ్, దారిలోనే కదా! ఇంకా తొందరగానే బయలుదేరిపోయాము భోజనం చేసిన తర్వాత. ఇక్కడి నుంచి రెండు గంటలకే బయలుదేరామండి. వెళ్ళేటప్పుడు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి. భోజనం చేసిన తర్వాత ఒక అరగంట అయితే కూర్చుని ఇంక అప్పుడు బయలుదేరామండి. బాబు కూడా అప్పుడే లేచాడు. కాసేపు అయితే బాబుని ఎత్తుకుని ఆడించి అప్పుడు బయలుదేరిపోయాము. ఇంకా చిన్నత్తయ్య వాళ్ళందరికీ కూడా చెప్పేసి చుట్టాలందరూ కూడా ఆటోలోనే వచ్చారండి. చాలామంది ఇంక భోజనం చేసిన తర్వాత వెళ్ళిపోయారు. ఇంక మేమైతే బండ్లేసుకొచ్చాం కదా! ఇంక అక్క వాళ్ళు కూడా బయలుదేరిపోయారు. పాప ఉంది కదా! చీకటి పడిపోతుందనేసి వాళ్ళు కూడా బయలుదేరిపోయారు. ఇంకా అత్తయ్య వాళ్ళు మేమైతే పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. పొదలాడ వచ్చే దారిలోనే. అక్కడైతే చెగోడీలు ఫేమస్ అనమాట. చాలా బాగుంటాయి చెగోడీలైతే. అక్కడ తప్ప ఇంకెక్కడ దొరకవండి ఆ చెగోడీలైతే. మేమైతే ఇంక అక్కడి నుంచి బయలుదేరిపోయామండి. నేను మొఖానికైతే స్కార్ఫ్ కట్టేసాను. ఎందుకంటే మొఖం మీద డస్ట్ పడితే పింపుల్స్ లాంటివి వచ్చేస్తున్నాయి అనేసి స్కార్ఫ్ అయితే కట్టేసుకున్నాను. ఇక్కడ మా చిటితల్లి అయితే చూసారు కదా! అత్తయ్య వాళ్ళ బండి ఎక్కుతానని ఏడ్చింది. ఇంక అత్తయ్య వాళ్ళు అయితే వస్తుంటే ఇంక వెనక్కి వెనక్కే చూస్తుంది వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారనేసి. ఇంకెలాగైతే అత్తయ్య వాళ్ళ బండి అయితే ఎక్కిందండి. అత్తయ్య వాళ్ళ బండి ఎక్కిన తర్వాత మా వైపు చూస్తుంది మేము ఎక్కడికి వెళ్తున్నట్టు. ఇంక అక్క వాళ్ళైతే వెళ్ళిపోయారు. అత్తయ్య వాళ్ళు మేమైతే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. పిన్ని వాళ్ళకి కూడా ఫోన్ చేసి అయితే చెప్పామండి వస్తున్నామని. అత్తయ్య అయితే చేయలేదనుకుంది సర్ప్రైజ్ ఇద్దామనేసి. ఫస్ట్ అలాగే అనుకున్నాము సర్ప్రైజ్ ఇద్దామని, వస్తున్నట్టు చెప్పొద్దనుకున్నాము. మళ్ళీ ఫోన్ చేసి అయితే చెప్పాను నేను. మళ్ళీ ఇంటి దగ్గర ఉంటారో ఉండరో తెలియదు కదా అనేసి ఇంక ఫోన్ చేసి అయితే చెప్పాను. సరే అనేసి ఇంకా ఫోన్ పెట్టేశాను అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ అయితే చూసారు కదా, ఆ కాలువ అనమాట. కాలువ కింద నుంచి అయితే గోదావరి ఉందండి. చాలా బాగుంది. ఇక్కడైతే ఆగి కాసేపు ఫోటోలు అయితే తీసుకున్నాము.
అందులో
నీటిలో
సరే ఇటు ఇటు ఇటు
వేయాలి.
దాసేసుకుంటుంది.
ఏ రాదలే, వేసే వేసే.
ఏయ్
నీటిలో వేసే, నీటిలో ఇలా పడేయాలి.
ఇసిరే అమ్మో.
పడే నీటిలో పడే ఇక్కడ.
అది ఇది అది వేసే వేసే. మా ఇంకోటి ఇస్తాను నీకు,
ఇంకోటంట.
ఇంకోటి ఇస్తాను రా.
చూడే
దానం పెట్టుకో, దానం పెట్టుకో.
దండం పెట్టు, దండం పెట్టు, పిన్నెట్టుకుంటుంది.
ఇదిగో చిన్న కోపం వస్తుంది నా మీద.
అమ్మా
అయ్యో పడేసింది డబ్బులు.
కదా డబ్బులు అమ్మా.
ఏమో డబ్బులు వేయరా చిన్న డబ్బులు అయ్యి నీ డబ్బులు. అయ్యో డబ్బులు వేయరా.
ఈ పక్కన కాలువ, పక్కన వెరైటీ ఉంది.
మా అత్తయ్యకి బ్రిడ్జ్ దగ్గర అయితే బాగా నచ్చిందండి. అందుకనే ఫోటోలు అయితే దిగారు. లేకపోతే ఫోటో కూడా సరిగ్గా దిగరనమాట అత్తయ్య అయితేని. బ్రిడ్జ్ బాగా నచ్చినట్టుంది. అందుకనే కొన్ని ఫొటోస్ అయితే దిగుదామని అడిగారు. ఇంక అందరం కూడా ఫోటోలు దిగి మళ్ళీ బయలుదేరిపోయాం. పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదండి. మేము వస్తున్నామని చెప్తే స్నాక్స్ అయితే తెప్పించింది ముందే. మా పిన్నికి మేము వస్తున్నామని చెప్పాం కదండి ఫోన్ చేసి, ఈలోగా స్నాక్స్ అన్ని తెచ్చేసి రెడీగా పెట్టింది. ఇక్కడ చెగోడీలు అయితే చాలా ఫేమస్ అండి. ఇక్కడ తప్ప ఇంకెక్కడ దొరకవు అనమాట ఈ చెగోడీలు అయితే. పెసరపప్పు పైన అలా వేసి ఏపుతారేమో, చాలా టేస్టీగా ఉంటాయి, వేడివేడిగా బాగున్నాయి. చాలా బాగా నచ్చేసినాయి అనమాట. మావయ్య, నేను, మా హస్బెండ్ అయితే ఫుల్గా తిన్నాము. అత్తయ్య ఏమో జిలేబీ వడ తిన్నారండి. మేమేమో చెకోడీలు తిన్నాము. తిన్న తర్వాత అప్పుడు పిన్ని టీ అయితే పెట్టింది. చిన్నాన్న కూడా లేరు, మేము ఇంటికి వచ్చేసరికి బయటికి వెళ్ళారు, తర్వాత వచ్చారనమాట. ఇంకా చెల్లి కూడా లేదు, స్కూల్కి వెళ్ళిపోయింది సిరి. ఇంకా లేట్ అయిపోద్ది కదా, వచ్చే వరకు ఉండాలనేసి మేము కూడా బయలుదేరిపోయాము. టీ తాగిన తర్వాత ఎంతసేపు లేమండి, అక్కడ కూడా ఒక అరగంట అలా ఉన్నాము. పిన్ని వాళ్ళ ఇల్లు అయితే మొత్తం వీడియో అయితే తీసుకోలేదండి. మా హస్బెండ్ తీశారు. వీడియో తీసుకుందామన్న ప్లానింగే లేదు, అనుకోకుండా వెళ్ళాం కదా, ఇంకా టైం కూడా లేదు, అందుకని ఇంకేం వీడియో కూడా తీసుకోలేదండి. పిన్ని అయితే ఇంకా చెకోడీలు మిగిలినాయి కదా, పిల్లలకైతే పట్టుకెళ్ళు, ఇంకెక్కడ దొరకవు కదా మీకు అనేసి కనుమ చెకోడీలన్నీ ఇంకా పిల్లలకైతే వేసింది. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయామండి. మళ్ళీ పిల్లలైతే నాలుగు గంటలకు వచ్చేస్తారు కదా, వాళ్ళు వచ్చే టయానికి వెళ్ళిపోవాలనుకున్నాం, కానీ కుదరలేదు. మా ఆడపడుచునైతే తీసుకొచ్చేయమని చెప్పాం మీ వాళ్ళకి. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా రోజులు అవుతుందండి, వన్ ఇయర్ అలా అయిపోతుంది. రమ్మని అడుగుతూ ఉంటుంది, రండి రండి అనేసి. ఇంకా పిల్లలకైతే సెలవు వచ్చినప్పుడు వెళ్దామని అనుకుంటాము, కాకపోతే కుదరదండి. ఇంకేదో ఒకటి ప్లాన్ చేసుకోవడం అలా సరిపోతుంది. వెళ్ళామంటే జర్నీకే సరిపోతుంది టైం అంతని. ఇంకా చూసారు కదండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.